హలో అండి, నమస్తే, welcome to Radha collection. మరికొన్ని మ్యాచింగ్ బ్లౌజులు చేసామండి. ఇది మొన్న చూపించినట్టు 3250లోనే లో రేంజ్లో అంటే ఇవి చేపించడం జరిగిందండి. చాలామంది కొంచెం తక్కువ కాస్ట్లో పెట్టండి మేడం అని అన్నారు. ఇవి మనకి మిషన్ ఎంబ్రాయిడరీ విత్ ఈ శారీస్ వస్తాయి. సెమీ కంచి పట్టు శారీస్ విత్ ఆరెంజ్ కలర్ వచ్చింది, బ్లూ కలర్ బార్డర్తో. బాగుంది. ఇలా ఉంది saree మొత్తం, ఇలా ఆరెంజ్ కలర్లో ఇలా ఉంది. దీనికి మనం బ్లౌజ్ బార్డర్ కలర్ తీసుకొని శారీలో కూడా బ్లౌజ్ అలాగే ఉందండి. దీనికి మనం మిషన్ ఎంబ్రాయిడరీ చేసాము, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాదండి, మిషన్ ఎంబ్రాయిడరీ. ఈ ఫ్లవర్స్ మనం saree కలర్ తీసుకొని ఇలా పెట్టాం. అండ్ జరీ కూడా మనం కాపర్ జరీ యూజ్ చేసాం. శారీలో కాపర్ జరీ ఉంది కాబట్టి కాపర్ జరీ యూజ్ చేసాం. విత్ ఆల్ ఓవర్ బూటీస్. హ్యాండ్కి ఇలా వస్తుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఈ సెట్ వచ్చి అంటే saree ఈ బ్లౌజ్ సెట్ వచ్చి 1500 రూపాయలు మాత్రమే. మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. ఇవి స్టాక్ ఇంత ఉందండి, స్టాక్ ఇంత ఉంది. ఒకవేళ ఇది కూడా మనకు జస్ట్ ఒక నాకు తెలిసి ఒక 1 అవర్ లోపలే సేల్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వెబ్సైట్కి వెళ్ళి తీసుకోండి. RC1500 అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. దాదాపు మేము కోడ్ కూడా కాస్ట్ కోడ్ సేమ్ సమానంగా ఇస్తాము. సో అండ్ ఇంకొకటి
అమ్మా వాళ్ళని పంపిమా.
ఇదండి saree, సెమీ కంచి పట్టు saree టిష్యూలో. మొన్న చెప్పినట్టు మరీ చెప్తున్నానండి, ప్రీమియం క్వాలిటీ. బయట ఇది ప్యూర్ పట్టు అని కూడా సేల్ చేస్తున్నారు. ప్యూర్ పట్టు మామూలు పట్టు తీగలకే కేజీకి దాదాపు 9000 ఉంటుందండి. సో ఇది మనకి సెమీ కంచి పట్టు saree. దీనికి మనం బ్లౌజ్ ఈ విధంగా పేరప్ చేస్తాము. హ్యాండ్ ఇలా ఉంటుంది, నెక్ ఇలా ఉంటుంది. సేమ్ మీకు వీడియోలో ఎగ్జాక్ట్ పడుతుందో పడదో తెలియదు కానీ సేమ్ saree పక్కన పెట్టుకొని మగ్గం వర్క్ చేశాం కాబట్టి మీరు కలర్ కాంబినేషన్ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి సెకండ్ వన్, ఇది మనకి గోల్డ్ సిల్వర్ మిక్సింగ్లో వచ్చిందండి saree. ఇలా ఉంది saree. అండ్ ఉప్పుగా వస్తుంది అని ఏం లేదండి, మంచి సాఫ్ట్గా ఉంది. క్లాత్ కూడా నీట్గా వస్తుంది. మనం ఎలా వేర్ చేస్తే అలానే ఉంటుంది. మీరు డే మొత్తం వేర్ చేయొచ్చు, చాలా బాగుంది saree. దీనికి మనం బ్లౌజ్ ఇలా చేస్తాం, సేమ్ పింక్ కలర్.
ఇవన్నీ థ్రెడ్స్ కూడా ఇందులో మ్యాచ్ అయ్యేటి తీసుకున్నాము. హ్యాండ్స్ మనకి ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చి సెకండ్ saree, third saree కేవలం 9 పీసెస్ ఉన్నాయండి. ఎవ్రీడే ఒక 9 పీసెస్ మాత్రమే పెడుతున్నాము. కొంచెం కస్టమైజేషన్ ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి కొంచెం లేట్గా అవుతున్నాయి. ఆఫ్టర్ dhasara మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాను. saree ఇలా ఉంటుంది, బాగుంది. దీనికి మనం ఈ డిజైన్ చేసామండి. saree లోపల హ్యాండ్ చాలా బాగుంటుంది. ఇది మీకు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. సేమ్ ప్రైస్ ఉంటుందండి. 3250 రేంజ్లో సెట్ అనేది ఉంటుంది. వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. ఒకవేళ షాప్కి వచ్చే వాళ్ళైతే ఒకసారి అడగండి, వీడియోలో చూపెట్టిన ఉన్నవా లేవా అని అంటే మేము పైన వెబ్సైట్ నుంచి తెప్పియడానికి ట్రై చేస్తాం. ఒకవేళ సేల్ అయిపోతే సేల్ అయిపోయినాయి అని చెప్తామండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. బార్డర్ కూడా చూడండి, ఫినిషింగ్ కూడా. అంటే ఇది ఒకటే చూపించిన అనుకోకండి, ఇగో ఇదైనా ఇదైనా ఎంత బాగుంది చూడండి బార్డర్. సెమీ అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంది. ప్యూర్ కంచిపట్టు saree స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఈ saree ఎంత బాగుంది, ఇలా ఉంది. కొంచెం బర్డ్స్ డిజైన్తో వచ్చిందండి. దీనికి మనం lotus design evergreen అయిపోయింది. అండ్ ఇంకొక చిన్న సలహా ఏంటి అని అంటే, మీకు ఇది మనం ప్లెయిన్ బ్లౌజ్ పైన వేసిస్తున్నాం కదా, ఇందులో ఆల్రెడీ బ్లౌజ్ ఉంటుంది, ఈ బ్లౌజ్ ఉంటుంది. అలాగే బార్డర్ కూడా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ బార్డర్ డౌన్లో ఇది కట్ చేసి బార్డర్ వేసుకొని కింద డౌన్లో ఈ డిజైన్ మీరు కట్ వర్క్లో వేసారంటే సూపర్గా ఉంటుందండి. అంటే మీరు శారీలో బ్లౌజ్ బార్డర్ యూజ్ చేస్తూ ఈ మగ్గం వర్క్ కూడా యూజ్ చేశారనుకోని అసలు మంచి లుకింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను దాదాపు 90 మన ఓపెనింగ్ అప్పుడు కూడా మీ saree చూస్తుంటే అలానే చేశాను, బాగుంది, చాలామంది బాగుంది అన్నారు. లేదంటే 2 బ్లౌజులు కుట్టించుకోండి, ఒకసారి అది వేసుకోండి, ఒకసారి ఇది వేసుకోండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ వచ్చి ఈ saree అండి, మంచి గోల్డ్ కలర్ ఇలా ఉంది.
గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది అండ్ మందార పూల డిజైన్ వచ్చిందండి. ఎంత బాగుంది చూడండి ఫినిషింగ్. సేమ్ ఇది నేను కంచి పట్టు శారీస్లో సేమ్ డిజైన్ చూసాను, దానికే మనము సెమీలో చేపించడం జరిగింది. చాలా బాగుందండి ఇది. అంటే కంచి పట్టు శారీస్ అంటే ఎబో 15,000 ఎబోనే ఉంటాయండి. అసలు మార్కెట్లో బిలో 15,000 బిలో అంటే అవి పట్టు చీరలు కాదని అర్థం అండి. సో అందరూ ఒప్పుకోరు, బట్ నేను చెప్తున్నాను. ఇలా ఉందండి మనకి saree కలర్ నెక్ ఇలా ఉంటుంది అండ్ ఇలా ఉంటుంది. ఇందాక చెప్పినట్టు మీరు ఈ బార్డర్ డౌన్లో కొంత అర్థమైందో కాలేదో, ఈ బార్డర్ మీరు యూజ్ చేస్తుంటేనే ఈ డౌన్లో మీరు ఇలా ఇలా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నారనుకోండి ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఈ saree వచ్చి స్కై బ్లూ కలర్లో పికాక్ మోడల్ వచ్చింది. మీరు బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో, సేమ్ కంచిపట్టు saree. అండ్ ఇంకో విషయం చెప్తున్నానండి, వీడియో అప్లోడ్ అయ్యాక తొందరగా మనకి సేల్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఉంటున్నాయి. కాబట్టి ఒక 2-3 రోజుల తర్వాత చూసే వాళ్ళకు వెబ్సైట్లో సోల్డ్ అవుట్ అనే ఉంటుంది. సోల్డ్ అవుట్ అంటే వేరే వాళ్ళు తీసుకున్నారని అర్థం అండి. మన వెబ్సైట్ వచ్చి నేను స్క్రీన్ పైన ఇస్తాను, www.radhacollection.in. ఈ saree కావాలంటే RC3250 అని సెర్చ్ బార్ చేస్తే వస్తుంది. లేదా ఇంతకుముందు సింపుల్ మిషన్ ఎంబ్రాయిడరీ చూపించాను కదా, అది RC 1500 అని చూపి టైప్ చేస్తే వస్తుంది. సెర్చ్ బార్ అనేది డౌన్లో ఉంటుందండి. అందరు పైన చూసి అసలు మీకు సెర్చ్ బార్ కనిపిస్తలేదు అంటున్నారు. కొంచెం ఒకసారి స్క్రోల్ చేసి కిందికి రండి, మీకు కనిపిస్తుంది. నెక్ ఈ విధంగా ఉంటుంది. శారీకి బ్లౌజ్ మాత్రం అసలు ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ పింక్ కలర్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పికాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ పింక్ కలర్కి brown, pink silver tissue and gold టిష్యూకి ఇలా వచ్చింది. మంచి లైట్ పింక్ పైన brown, silver and gold colour combination అండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో. మీరు అబ్జర్వ్ చేస్తుంటే కొన్ని చాలా పెద్ద బార్డర్ వచ్చినాయి, కొన్ని 8 ఇంచెస్ బార్డర్ వచ్చినాయి, కొన్ని 12 ఇంచెస్ బార్డర్ వచ్చినాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, కాబట్టి తొందర సేల్ అవుతున్నాయి.
సో దీనికి మనం ఇలా చేసాం, మీకు తెలిసిన డిజైనే బార్డర్ కలర్ తీసుకొని ఈ థ్రెడ్ యూజ్ చేసి చేసాము. చాలా బాగుంది. 3250 మాత్రమే అండి. అండ్ స్టిచ్చింగ్ కూడా ఆఫ్టర్ dhasaraనే ఆర్డర్ తీసుకుంటామండి. బిఫోర్ dhasara స్టిచ్చింగ్ అనేది ఫుల్ ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు కష్టం. సేమ్ ఇది కూడా బాగుంది, సేమ్ డిజైన్. ఈ saree సేమ్ డిజైన్ అండి. ఇది మనకి పింక్ హైలైట్ అయింది, ఇదేమో గోల్డ్ హైలైట్ అయింది. గోల్డ్ కలర్ saree brown colour combination. Saree ఇలా ఉంది. దీనికి మనం బ్లౌజ్ ఇలా పేరప్ చేసాం. మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకొని, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకొని, 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. చాలా బాగుంది. నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్య ఉంటుంది. టోటల్ ఇంచెస్ వచ్చి 15.5 ఉందండి. హ్యాండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంది. ఫ్రంట్ ఉంటుందండి. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, చాలా క్రాస్ కటింగ్ అడుగుతారు కాబట్టి మేము ఎక్కువ క్రాస్ కటింగే చేయించడం జరుగుతుంది. ఇలా ఉంది. లాస్ట్ saree బట్ చాలా బాగుంది. టోటల్ 9 శారీస్ అండి ఈరోజు కలెక్షన్ మాత్రం. మంచి గోల్డెన్ అంటే మెహందీ గోల్డ్ అంటారు కదా, ఆ గోల్డ్ ఉందండి. దీనిపైన మనకి మందార పూల డిజైన్ వచ్చింది. క్లాత్ కూడా మీరు అంటే మీకు వీడియోలో తెలుస్తలేదు ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంది. సేమ్ ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. బార్డర్ కూడా 12 ఇంచెస్ బార్డర్ వచ్చింది. దీనికి మనం బార్డర్ కలర్ తీసుకొని ఇలా డిజైన్ చేసాం. సో ఈరోజు కలెక్షన్ ఇదండి. maggam work collection కూడా న్యూ స్టాక్ వచ్చింది. అది కూడా నేను వీడియో మేబీ ఇవాళ ఈవినింగ్ కల్లా రేపు మార్నింగ్ అన్నా అప్లోడ్ చేస్తాను. ఈ 9 శారీస్ మాత్రం వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా సింపుల్ డిజైన్ది కూడా వెబ్సైట్లోనే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేయండి. లేదా షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే మీకు నచ్చింది ఒకసారి పిక్ చూపియండి. మేము వెబ్సైట్లో అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి అవైలబుల్ ఉంటే షాప్లో కూడా ఇస్తాము. Thank you.